పవన్ కళ్యాణ్ ట్వీట్ కూడా చేయడం జరిగింది. మన ఆ యువకులు మనతో ఉన్నారు, మీరు మాట్లాడి చూద్దాం. చెప్పండి, మీ పవన్ కళ్యాణ్ రాబోతున్నారు, దీని మీద మీ స్పందన ఏంటి?
మేమైతే చాలా ఆనందంగా ఉన్నామండి. ఎందుకనంటే ఈ సమస్య ఈ వాళ్ళది కాదు, ఆరు సంవత్సరాలుగా మా రైతులందరం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఏం చేయాలి, ఎవరు మనకి న్యాయ మనకి దీనికి న్యాయం చేయగలరు, ఎవరిది ఈ ప్రకృతి విపత్తా లేకపోతే దీన్ని ఏ విధంగా పరిష్కరించుకోగలం అనేటువంటి మీమాంసలో మేము ఉంటూనే అయితే అయింది. ప్రభుత్వానికి మనం ప్రభుత్వం దృష్టిలో ఈ విషయాన్ని పెట్టాలనే ఉద్దేశంతో ముందు ఎమ్మెల్యే గారి దగ్గరికి, ప్రభుత్వ వర్గాల దగ్గరికి అందరికీ కూడా మేము మాకు చేతనైన విధంగా చేరవేశాము. ఇక్కడతో కాదు, జననాయకుడు ఉన్నాడు, అతనికి అతని దృష్టిలో ఈ విషయం పెట్టినప్పుడే ఇది పరిష్కారం అవుతుందేమో అనే ఉద్దేశంతో మేము జనవాణికి వెళ్ళడం జరిగింది. అక్కడికి ఒకటికి రెండు సార్లు వెళ్ళాము. మా యొక్క విన్నపాన్ని మేము అక్కడ ఇవ్వడం, దా తర్వాత ఒక పది రోజుల తర్వాత ఈ విషయం అంతా కూడా నా దృష్టిలోకి వచ్చిందనేసి పవన్ కళ్యాణ్ గారు ఎక్స్లో ఎప్పుడైతే పోస్ట్ చేశారో ఖచ్చితంగా మా ఊర్లకి, మా ఊరు ఒక్క ఊరే కాదు, సుమారుగా పన్నెండు నుంచి పదమూడు గ్రామాలు ఈ యొక్క ఉప్పు నీటి సమస్యతో బాధపడతా ఉన్నాం. వాటన్నిటి నుంచి కూడా మాకు ఒక ఉపశమనం లభిస్తుంది, ఖచ్చితంగా ఒక పరిష్కారము దీనికోసం వెతకబడుతుంది అని చెప్పేసి మేము నమ్మాము. అదేవిధంగా అంతకుముందు మమ్మల్ని ఏం చేయమంటారు మమ్మల్ని అని మమ్మల్ని చిత్కరించుకున్నటువంటి వాళ్ళు కూడా మా గ్రామాల్లోకి రావడము, మా గ్రామాల్లోకి వచ్చి ప్రతిదీ మేము మేమున్నాము, మేము చేసి పెడతాము అని చెప్పేసి మా రిపోర్ట్స్ కానివ్వండి, శాస్త్రవేత్తలు కానివ్వండి, వివిధ ప్రభుత్వ వర్గాలు కానివ్వండి, అందరూ కూడా ఒక క్యూ కట్టారు కేసినపల్లి గ్రామానికి. ఇక్కడ జరుగుతున్న విషయాలన్నిటి మీద ఒక విశ్లేషణ చేసుకున్నారు. కొన్ని ప్రతిపాదనలు కూడా ప్రభుత్వానికి పంపించారు. వాటిని కూడా అవి కూడా ఆమోదం ఆమోదం పొందాయని చెప్పేసి మేము వార్తాపత్రికల ద్వారా తెలుసుకుని ఉన్నాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి కేసినపల్లి వస్తున్నారు అని చెప్పేసి మాకు తెలియవస్తుంది. ఇరవై ఆరో తారీఖున వస్తున్నారు అంటారు. మనం వింటూ ఉంటాం, మృత్యోర్మా అమృతంగమయ అని చెప్పేసి. ఇదిగో చెట్లన్నీ చచ్చిపోతున్నాయి. ఈ చెట్లు చచ్చిపోవడం వలన ఆదాయం లేక మా రైతులందరం కూడా ఆత్మహత్య శరణ్యం అనేటువంటి పరిస్థితుల్లో మా రైతులందరము ఉన్నప్పుడు ఆయన రావడము నిజంగా ఇది అమృతమనే మేము అనుకో అనుకో అనుకుంటున్నాము. ఖచ్చితంగా మా ప్రాంతం అంతా కూడా ఆయన ఆయన వస్తూ తేవబోయేటువంటి అమృతంతో ఈ ఇదంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా మరొకసారి పునర్జీవం పొంది కోనసీమ కొబ్బరికి అనేటువంటి నానుడిని మరొక్కసారి ఉటంకించుకొని, సమయం పట్టొచ్చు, రైతులందరం కూడా సిద్ధంగా ఉన్నారు. తిరిగి కష్టపడైన పని చేసుకుని ఒక పదిహేను ఇరవై సంవత్సరాల్లో తిరిగి యథాస్థితికి ఈ గ్రామాలన్నీ చేరడానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వేయబోయే అడుగు ఖచ్చితంగా నాంది కాబోతుందని మేము అందరము నమ్ముతా ఉన్నాం.